వరంగల్ జిల్లా నర్సంపేట నూతనంగా చేర్చబడిన మున్సిపాలిటీ ఒకటవ వార్డు మాదన్నపేట కౌన్సిలర్ బీఆర్ఎస్ బలపరుచిన అభ్యర్థి కడారి కవితా కుమారస్వామి కారు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మాదన్నపేట గ్రామ ప్రజలను కోరుతున్నాను. అభ్యర్థి కవితా కుమారస్వామి మాట్లాడుతూ గతంలో ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోయినాను. ఇప్పుడు మరోసారి అవకాశం ఇస్తే గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు. ఊరిలో ఉన్న ప్రతి సమస్యను ముందుండి పరిష్కరిస్తామన్నారు. మాదన్నపేట బీఆర్ఎస్ పార్టీ మాజీ సర్పంచ్ మొలుగూరి చంద్రమౌళి మాట్లాడుతూ గడిచిన బీఆర్ఎస్ ప్రభుత్వం మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సమక్షంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. డంపింగ్ యార్డ్, శ్మశాన వాటిక, రైతు వేదిక, పల్లె దవాఖానా, సీసీ రోడ్లు, మత్స్యకారులకు చెరువులో చాప పిల్లలు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. మన ఊరు మనబడి బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేశాం. అప్పటి ప్రభుత్వం నన్ను గుర్తించి, నేను చేసిన పనులను గుర్తించి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని కలెక్టర్ గోపి గారి చేతుల మీదుగా ఉత్తమ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ సర్పంచ్ని కవిత కుమారస్వామిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని మిగిలిపోయిన కొన్ని పనులను చేపించుకుందామన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, ముఖ్య నాయకులు, పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, మహిళలు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఇంటింటి ప్రచారం విజయప్రదం చేశారు.
పెసరు వీరస్వామి, మా ఊరు మాదన్నపేట. ఈరోజు నర్సంపేట మున్సిపాలిటీలో విలీనం చేయబడినటువంటి మా గ్రామం మొదటి వార్డుగా అవతరించింది. దయచేసి గ్రామ ప్రజలకు, గ్రామ ఓటర్లకు, ఈ మొదటి వార్డు ఓటర్లకు మేము విన్నవించుకుంటున్నాం. మా బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి శ్రీ కవిత కుమారస్వామి గారి యొక్క కారు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని మనవి చేస్తున్నాము. అదేవిధంగా ఈ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మోసాలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఇలా ప్రచారం చేసుకుంటారు. ఆ ప్రచారాలలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి చార్ సౌ బీస్ ఏ ఒక్క హామీ కూడా అమలు పరచలేదు. రైతులకు ఇచ్చినటువంటి రుణమాఫీ సరిగ్గా అమలు కాలేదు. అదేవిధంగా వృద్ధులకు ఇచ్చినటువంటి పెన్షన్లు అమలు కాలేదు. అదేవిధంగా ఇంకా చెప్పాలంటే తులం బంగారం ఎక్కడో పోయింది. అలాంటి పరిస్థితులలో గ్రామ ప్రజలు ఆలోచించి ఒక సరైన అభ్యర్థికి మీరు కనుక ఓటు వేసినట్లయిందంటే ఆ అభ్యర్థి మనకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి ప్రజల యొక్క సమస్యలు తీర్చడానికి చాలా ముందుకొచ్చాడు యువకుడు. గతంలో మా అన్నగారు ఎంపీటీసీగా వేసి చాలా నష్టపోయిండు. దయచేసి ప్రజలంతా ఆలోచించి మీ అమూల్యమైన ఓటు వేసి కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని మనవి చేస్తున్నాము. జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే.
A seven News coverage.
జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం కేసీఆర్ నాయకత్వం పెద్ది సుదర్శన్ రెడ్డి నాయకత్వం కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై తెలంగాణ. వర్ధిల్లాలి. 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 మన ఓటు, మన ఓటు.
అన్న, ఈ ఒకటో వార్డు మీ పేరు చెప్పనా?
ఒకటో వార్డు మున్సిపల్ అభ్యర్థిగా కడారి కవిత కుమారస్వామి గారు బీఆర్ఎస్ పార్టీ నుండి బలపరిచి బలపరిచిన వ్యక్తులు. గతంలో గ్రామాభివృద్ధి బీఆర్ఎస్ పార్టీ వల్లనే జరిగింది, అది ప్రజలందరికీ తెలుసు. ప్రతి పథకము ప్రతి లబ్ధిదారునికి అందింది. ఇంకా ఏమన్నా చిన్న అరకొర ఉంటే అవి కూడా పూర్తి చేద్దామనే రీతిలో క్రమంలోనే పార్టీ కొంచెము అది అది కావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వచ్చేదే బీఆర్ఎస్ పార్టీ చేసేది అభివృద్ధి కార్యక్రమాలు కూడా బీఆర్ఎస్ పార్టీ కనుక ప్రజలందరూ ఆశీర్వదించి మమ్మల్ని ఒకటో వార్డు అత్యధిక మేయర్తో గెలిపించాలని కడారి కవిత కుమారస్వామి గారి కారు గుర్తుకే కారు గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మేయర్తో గెలిపించాలని కోరుతూ, గ్రామ అభివృద్ధి బీఆర్ఎస్ పార్టీ వల్లనే, అది మాజీ శాసనసభ్యులు అభివృద్ధి ప్రదాత ఆయన వల్లనే జరుగుతుంది. ఆయన దిక్సూచి గల వ్యక్తి, అన్ని రకాల అనుభవము, అన్ని రకాల రైతు పరంగా కానీ, తర్వాత విద్యాపరంగా కానీ ఉండబడే అన్ని రకాల మౌలిక వసతులు ఏ మాదిరిగా గ్రామానికి ఈ నియోజకవర్గానికి కావాల్సినవి ఉన్నాయో ఆయనకు అన్ని రకాలు తెలుసు. ఇరిగేషన్ కానీ ఏ ఒక్కటి ఆయన ప్రతి విషయంలో ఆయన ముందు చూపుతో వెళ్లే వ్యక్తికి కొంచెం నష్టం జరగడం వలన కొంత వెనుకబడి కొంచెం ఇబ్బంది పడుతున్నాము. అక్కడ కేసీఆర్ గారి వల్ల ఆయనను మనము దూరం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మా శాసనసభ్యుని కూడా మనం దూరం చేసుకోవడం వల్ల చాలా వెనుకబడిపోయినాం. మన గత పది సంవత్సరాలు మళ్ళీ కష్టపడితేనే ముందుకు పోయి అంత వెనుకబడిపోయినాము. దయచేసి గ్రామ ప్రజలు అన్ని రకాలుగా ఆలోచించి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన ఒకటో వార్డు అభ్యర్థి కడారి కవిత కుమారస్వామి గారికి కారు గుర్తు మీద ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని కోరుతూ, ఊర్లో ప్రతి సమస్యకు మేము ముందుండి సహాయ సహకారాలు అందిస్తాము. గ్రామంలో ఉండబడే సీసీ రోడ్లు మిగిలినవి, గతంలో సీసీ రోడ్లు పూర్తిగా ఎక్కువ శాతము మా సర్పంచ్ ఆధ్వర్యంలోనే జరిగినాయి. ఆయన కొన్ని కొన్ని మిగిలిన కొన్ని వాడలు, బీసీ కాలనీ, తర్వాత ఇటు అక్కడ హనుమాన్ టెంపుల్ దగ్గర కొంత, ఇవన్నీ కూడా కొన్ని ఉన్నాయి. వాళ్ళు కూడా అంతకుముందే ఇంకేం చేయాలనే రీతిలో వాళ్ళ దగ్గర అది ఉంది. మొత్తం టోటల్ గా ఊర్లో ఇంకెన్ని సీసీ రోడ్లు అవసరము. తర్వాత గ్రామంలో ఉండబడే పేదరిక పేద పేదవాళ్ళకు ఇల్లు ఎవరికి లేవు. స్వచ్ఛంద పేదవారు అంటే ఇల్లు లేని ప్రతి నిరుపేదకు ఇల్లు కట్టేయాలనే లక్ష్యంతో కేసీఆర్ గారు ఉండే. అదే రీతిలో మన పెద్ది సుదర్శన్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు ఆ ఆ సందర్భంలో మిగిలిన ఇండ్లు కూడా బీఆర్ఎస్ పార్టీ వస్తేనే పూర్తి అవుతాయి. వాళ్ళు చెప్పేది మోసపూరితమైన హామీలు, ఏ ఒక్కటి కూడా ఇక్కడ జరిగింది లేదు, వాళ్ళ వల్ల ఒరిగేది కూడా ఏం లేదు. దయచేసి వ్యక్తులను చూడండి, పార్టీ పరంగా బీఆర్ఎస్ పార్టీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తుంది. వాళ్ళు మా మాజీ సర్పంచులు వాళ్ళ ఆధ్వర్యంలో మా గ్రామ పార్టీ అధ్యక్షుడు, తర్వాత ఉప సర్పంచ్, కార్యదర్శి గారు, గ్రామంలో సీనియర్ నాయకులు వీరస్వామి గారు, తర్వాత సుదర్శన్ అన్న గారు, తర్వాత శ్రీను గారు, వీళ్ళంతా ఇక్కడ గ్రామంలో ఏం అవసరము, ఏ మాదిరిగా అయితే ఈ రైతు కుటుంబాలు ఉన్నాయి ఎక్కువ, మత్స్యకారులు, ముదిరాజు సోదరులు ఎక్కువ శాతం ఉన్నారు. చేపల చేప పిల్లలు కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎక్కువ శాతం వాళ్ళు చేయడం చేయడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము ఒక పేరుకే పేరుకే వాళ్ళు చెప్పుకోవడమే జరుగుతుంది కానీ అభివృద్ధి ఎక్కడ కనబడట్లేదు. వాళ్ళు రమ్మని చెప్పండి, చూద్దాము, మనము బహిర్గతంగానే చర్చకు సిద్ధం మేము. దయచేసి వేరే వేరే ఎవరో ఒకళ్ళిద్దరు చెప్పే మాటలకు నమ్మకండి. మంచి పాలన కావాలంటే వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వం కనుక మీరందరూ ఒకటి రెండు సార్లు ఆలోచించి గ్రామాన్ని అభివృద్ధి కావాలంటే బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన పెద్ది సుదర్శన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఒకటో వార్డు అభ్యర్థి కడారి కవిత కుమారస్వామి గారిని కారు గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ జై తెలంగాణ.
ఇప్పుడు ఈ నాగుర్లపల్లె ప్రజలకు మీరు గెలిచిన తర్వాత ఏం మాదన్నపేట మాదన్నపేట ప్రజలకు మీరు ఏం చేయబోతున్నారు?
మేము ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి నిత్యము వాళ్ళకి ఏ అవసరాలున్నా శాయశక్తుల కృషి చేస్తూ మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ గారికి ఆదేశాల మేరకు అన్ని రకాల ఊరు ఆయన యాభై లక్షల రూపాయలు గతంలో తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేసిండు. ఇప్పుడు ఇప్పుడు కూడా మేము అన్ని రకాల అభివృద్ధి కావాలంటే బీఆర్ఎస్ ప్రభుత్వానికే మీరు ఓటు వేయాలని కోరుతూ కోరుతున్నా.
రైట్. నినాదాలు.
జై తెలంగాణ, జై మన ఓటు, మన ఓటు, మన ఓటు, జై తెలంగాణ, జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ.
మాదన్నపేట లొకేషన్ మాజీ సర్పంచ్ దగ్గర ఉన్నాం. అన్న, నువ్వు ఈ సర్పంచ్గా ఉన్న కాలంలో చేసినటువంటి పనులేంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో?
నేను మాదన్నపేట మొన్న పోయిన మాజీ సర్పంచ్ని, ములుగురు చంద్రబోయిన నా పేరు. నేను పోయినసారి ఎన్నికల్లో సర్పంచ్ నన్ను గ్రామ ప్రజలు గెలిపించారు. గెలిపించిన తర్వాత గౌరవ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారి సమక్షంలో మరి అప్పుడున్న ప్రభుత్వం ఆదేశాల మేరకు గ్రామంలో అన్ని తీర్ల పనులు నేను చేసడం జరిగింది. డంపింగ్ యార్డ్ ఏంటి, శ్మశాన వాటిక ఏంది, రైతు వేదిక ఏంది, పల్లె దవాఖానలేంది, సీసీ రోడ్లు, దాంతో పాటుగా గ్రామాలలో అభివృద్ధి పనులు చేసి నంబర్ వన్గా ఇరవై ఏడు గ్రామ పంచాయతీలలో నంబర్ వన్ పనులు నేను చేసడం జరిగింది. దాన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని మాకు ఉత్తమ గ్రామ పంచాయతీ కలెక్టర్ గోపి గారి చేతుల మీద నేను అవార్డు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత మరి మనూరు మనబడి పనులు చేసినాం. మనూరు మనబడి పనులతో బ్రహ్మాండంగా హండ్రెడ్కి హండ్రెడ్ శాతం మనూరు మనబడి ప్రైమరీ స్కూల్, హై స్కూల్ పనులు చేసినాం. చేసిన తర్వాత మాకు ఆ బిల్లులు సుమారు ఇంకొక నలభై నాలుగు లక్షలన్నర దాకా రావాలి. ఆ తర్వాత ఇప్పుడు మా మాదన్నపేట గ్రామం ఇంకా కొన్ని సీసీ రోడ్లు ఉండే, ఆ సీసీ రోడ్లు పూర్తి చేసే క్రమంలో కూడా మరి మేము ఇప్పుడు గవర్నమెంట్ మారింది. మరి ఆ రోడ్లు ఇప్పుడు మరి మా మాదన్నపేట గ్రామం మున్సిపాలిటీలో కలిసి మరి ఫస్ట్ వార్డుగా ఎన్నిక గుర్తింపు పొందింది. దానికి మా మిత్రుడు కడారి కవిత కుమారస్వామి గారు మా తమ్ముడు మరి ఆయన మనం బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడడం జరిగింది. గౌరవ మాజీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి మేమైతే గ్రామాభివృద్ధి చేసినాం. మిగిలిన పనులు ఏమున్నా తూసా తప్పకుండా మిత్రుడు కడారి కవిత కుమారస్వామి గారి చేస్తారనే ఆలోచనతో మరి గౌరవ మాజీ సర్పంచులు మరి గౌరవ మా గ్రామ పెద్దల సమక్షంలో మా ఆదేశాల మేరకు ఆయన తెచ్చే నిధులతోని మరి ఆ పనులన్నీ పూర్తి చేసి గ్రామ ప్రజలకు సేవ చేయాలనే కోరికున్నది. అదే పోను నేను నంబర్ వన్ రైతును. మరి అప్పుడు సార్ నన్ను సర్పంచ్ గెలిచిన తర్వాత ఈయన రైతు రైతు పనులే చేసుకుంటారు. మరి రైతు తెల్లారులైతే ఆయన తోటలు మూటలు అదే చూసుకుంటాడు. ఈయన సర్పంచ్ ఎక్కడ రావడాన్ని ప్రజలు అన్నారు. మరి నేను గ్రామంలో అన్ని తీర్ల డెవలప్మెంట్ కార్యక్రమంలో బ్రహ్మాండంగా చేసినాం. అదే కాకుండా మరి గ్రామ ప్రజలకు పార్టీలకు అతీతంగా నాకు టీఆర్ఎస్ అనేది లేదు, కాంగ్రెస్ అనేది లేదు, కమ్యూనిస్ట్ అనేది ఏది లేకుండా బ్రహ్మాండంగా అందరికీ మరి ప్రజలల్లో మంచి తలలో నాలుగుగా మిగిలినాం. మరి ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి పని తూస తప్పకుండా మరి చేసి జిల్లా కలెక్టర్ గోపి చేతుల మీదకి వెళ్ళి అవార్డు పొందినామంటే అదంతా మాజీ పోయిన గవర్నమెంట్ ఆదేశాల మేరకే, అప్పుడున్న ముఖ్యమంత్రి ఆదేశాల మేరకే, అప్పుడున్న మా మరి పెద్దిశ్వరరెడ్డి శాసనసభ్యుడి ఆదేశాల మేరకు నంబర్ వన్గా మేము డెవలప్ చేసినాం. అదే కాకుండా మరి మాదన్నపేట చెరువులో నీళ్లు మేము అడగకముందే గౌరవ పెద్దిశ్వరరెడ్డి ఎమ్మెల్యే గారు మరి ములుగు రామప్ప చెరువుల నుంచి పైపు ఇరిగేషన్ పాకాలకు మరి మా మాదన్నపేటకు నీళ్లు తెచ్చిండు. మరి స్వర్గీయులు ఓంకార్ గారు నేను చిన్న పిల్లగాళ్ళు ఉన్నప్పుడు పంది పంపుల వాగుల నుంచి నీళ్లు తెచ్చి మాదన్నపేట పాకాలు నింపాలని మేము అప్పుడు నాలుగో తరగతి వయసులో చదివే వయసులో ఆయన ఓంకార్ గారు స్వర్గీయులు ఆ మాట అనేది. మరి ఆ మాట మరి గౌరవ పెద్దిశ్వరరెడ్డి గారు మరి ఇప్పుడు ఏం కథో మేము అడగ ముందే మాకు సస్యశ్యామలం ఇప్పుడు నీళ్లు మరి యాసంగి వానకాలం చెరువు ముంగడ అరిసే ఉంటాడు ఎండిపోదు, చెరువు ముందు అరిసే ఉండడు ఎండిపోదు, చెరువు వెనుక కానీ మరి సస్యశ్యామలమైన నీళ్లు ఇప్పుడు ఏర్పడ్డాయి. పాకాలు ఎనీ టైం మొత్తం పడతాయి. మరి అడగక ముందే అప్పుడున్న ప్రభుత్వం మాకు అన్ని పనులు చేసి పెట్టిండు. మరి ఈ గవర్నమెంట్ హామీలు ఇచ్చి మరి గ్యారెంటీలు ఇచ్చి మరి ఇంతవరకు నెరవేర్చలే అంటే మరి గవర్నమెంట్ నిర్లక్ష్యం అని మేము భావిస్తున్నాం. మరి మాకు సుధా సర్పంచ్గా మేము పోయి ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు నెలలు అవుతుంది. మా పాత బకాయిలు నలభై నాలుగు లక్షల దాకా రావాలి. నా పెండింగ్ బిల్లులు సార్ నాకు అత్తలేవు.
సరే, అయినా మంచిదని మనం మున్సిపాలిటీ ఎన్నికల్లో పోటీ చేయని స్థితిలో ఉన్నాం. మన ఆయన సంపాదించిన భూమి ఇంత అమ్ముకున్నాం. మరి ఇప్పుడు మా మిత్రుడు, మా తమ్ముడు కడారి కవిత కుమారస్వామి గారితో గ్రామాభివృద్ధి మేము నిలబడి చేయించి మరి అన్ని డెవలప్మెంట్ చేసి గ్రామ పేద ప్రజలకు అందరికీ అందుబాటులో నేనైతే ఎట్లయితే ప్రజలలో ఎట్లా పేరు మంచిగా చేసిండని అందరూ అంటాను, అదేవిధంగా కడారి కవిత కుమారస్వామి గారి గురించి భాష ఎంత మంచిగా పనులు అభివృద్ధి చేయించాలని మేము కోరుకుంటూ అధిక మెజారిటీతోని బీఆర్ఎస్ బలపరిచిన కారు గుర్తు మీద మీ గ్రామ ప్రజలందరూ మీ అమూల్యమైన ఓటేసి మరి అధిక మెజారిటీతో గెలిపించాలి. మరి కాపు బిడ్డడు కాబట్టి అన్ని తీర్ల మరి అని ఆశించే లబ్ధి ఆశించే మనిషి కాదు, గ్రామ ప్రజలకు సేవ చేసే మనిషి. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి గ్రామ ప్రజలందరికీ చేతులు జోడించి మేము నమస్కరిస్తాను. మరి అది మీ అమూల్యమైన ఓటు కారు గుర్తు మీద వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని నేను విజ్ఞప్తి చేస్తాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. కవితక్క గారి కారు గుర్తుకే, కారు గుర్తుకే.